ఇస్తారు వీళ్ళైనా 10 లక్షల రూపాయలు?
అవును. హ్మ్.
10 లక్షల రూపాయలు ఇచ్చేటట్టయితే అందరికీ ఇచ్చేసేయాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan చేసినటువంటి తెలివైన పని వాళ్ళ నాన్న చేసి, ఇప్పుడు సాధారణంగా మనం పెద్దవాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన రెండు పద్ధతులు ఉంటాయి.
హ్మ్.
ఒకటి పాటించాల్సినవి, మంచి ఎట్లాగా 10 మందికి అన్నం పెట్టడమా లేకపోతే మర్యాదగా మాట్లాడడం.
హ్మ్. హ్మ్.
పాటించకూడని కొన్ని ఉంటాయి, వాళ్ళల్లో ఉన్న లోపాలు మనం ఫాలో అవ్వకూడదు.
హ్మ్.
ఇప్పుడు అవతల ఉన్నటువంటి లోపాలు ఫాలో కాకుండా ఉండాలి.
హ్మ్.
ఇక్కడ ఆ లోపాలని మనం గనక సెట్ చేసుకుంటే నష్టపోతాం.
ఒక కర్ణాటక, ఒక తెలంగాణ, <clears throat> మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ సంక్షేమం. ఇవన్నీ కలిపి కంట్రోల్ సి, కంట్రోల్ వి అన్నట్టుగా ఈ మేనిఫెస్టో ఏమన్నా అనిపిస్తుందా?
అంతే కదా. అది మొదట చెప్పినప్పుడు సూపర్ 6 అన్నప్పుడే అది కాపీ అని అందరికీ అర్థమైపోయింది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇస్తారు కదా అనేటువంటి తెలుగుదేశం వాళ్ళు నమ్ముతారు, ఇవ్వరు కదా అని వైసీపీ వాళ్ళు నమ్ముతారు.
హ్మ్.
కాపీ అనేటువంటిది కొత్తగా చెప్పేది ఏం కాదు కదా.
హ్మ్.
ఆల్రెడీ ఏది మనకు గనక ఏ వ్యవహారంలోనైనా సరే ఏదైనా మనదంటూ ఒక విజన్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక అమ్మ ఒడి, ఇది jagan సొంత ఆలోచన.
హ్మ్. అవును. అవును.
ఫీజు రియంబర్స్మెంట్ని విద్యా దీవెన అన్నటువంటి కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది వాళ్ళ నాన్నది.
అది వైఎస్ఆర్ ఆలోచన. అవును. హ్మ్.
దానికి వాళ్ళు ఎన్టీఆర్ విద్య అని పెడితే ఈయన విద్యా దీవెన అని పెట్టాడు.
అంతే, పేరు మారింది.
కానీ స్కూల్ పిల్లలకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ కరెక్ట్గా చెప్పాలంటే స్కూల్ పిల్లల ఫీజు రియంబర్స్మెంట్ కాకపోతే ఎంతైతే అంత అని కాకుండా లిమిట్ పెట్టాడు.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అక్కడ తెలివిగా చేశాడు.
హ్మ్.
ఈయన కనుక ఇస్తానన్నాడండి ఫీజు రియంబర్స్మెంట్ ఎంత అయితే అంత అంటే అందరూ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చేర్పిస్తారు.
హ్మ్. ఆహా! ఓకే.
అప్పుడు 1,00,000 రూపాయలు స్కూల్ పిల్లలకు కట్టగలుగుతాడా jagan?
ఇంకా అప్పుడు ఇంకా రాష్ట్ర ఆదాయం పక్క రాష్ట్రాల ఆదాయం కూడా సరిపోదు. హ్మ్.
అందుకని తెలివిగా ఏం చేశాడు, ఓ 15,000 అని ఫిక్స్ చేశాడు.
హ్మ్.
అట్లాగే రైతు రుణమాఫీ అని చెప్పి చంద్రబాబు చేయలేకపోయాడు కదా, అందుకని jagan ఏం చేశాడు, ఓ ఫిక్స్డ్ రేటు పెట్టాడు, నేను ఇంత ఇస్తాను అన్నది.
అవును. హ్మ్. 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 పెట్టుబడి సాయం.
ఇప్పుడు కూడా ఇంకో రూపాయి ఇస్తాను అని చెప్తున్నాడు.
అవును. హ్మ్.
ఆయన లేదో 10 రూపాయలు ఎక్కువ ఇస్తాను అంటున్నాడు.
హ్మ్.
ఇక్కడ విశ్వసనీయత అనేది మెయిన్.